Morning news కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. ఖేల్ రత్నాలు మను గుకేష్, హర్మన్ ప్రీత్ ప్రవీణ్లకు కూడా అత్యున్నత క్రీడా పురస్కారం. తెలుగు అమ్మాయిలు దీప్తి జ్యోతికకు అర్జున అవార్డు అంటూ వార్తలు వేసుకుని ఇచ్చింది ఇక్కడ. మొత్తం మీద నిన్న ఖేల్ రత్న మను అవార్డులను మొత్తం మీద కేంద్రం ప్రకటించింది. అందులో నుంచి వీరే ఖేల్ రత్నాలు అంటూ వార్త వేసుకుని వచ్చింది. మను బకార్, ఆ తర్వాత బొమ్మరాజు గుకేష్, హర్మన్ ప్రీత్ సింగ్, ప్రవీణ్ కుమార్ అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. తెలుగు వెలుగులు అర్జున విజేతలు దీప్తి జ్యోతి అంటూ వార్త వేసుకుని వచ్చింది. ఈసారి అర్జున అవార్డుకు ఎంపికైన అథ్లెట్లు వారిలో 17 మంది పారా క్రీడాకారులు అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. పరిమితులు లేకుండా రైతు భరోసా, భూమి సాగులో ఉంటే ఎన్ని ఎకరాలకైనా వర్తింపు, గ్రామ సభల్లో దరఖాస్తుల స్వీకరణ, మంత్రివర్గ ఉపసంఘం సిఫారసులు 14 నుంచి ఆర్థిక సాయం పంపిణీ, 68 లక్షల మంది లబ్ధిదారులు పొందే అవకాశం అంటూ వార్త వేసుకుని వచ్చింది. మొత్తం మీద భూమి ఎన్ని ఎకరాలు ఉన్నా పర్వాలేదు, సాగులో ఉంటే చాలు, వాళ్ళకి ఇవ్వడానికి ఎంపిక చేయడానికి గ్రామ సభలో ఎక్కువగా దరఖాస్తులు వచ్చినాయి కాబట్టి సాగులో ఎంతమంది భూమి ఉంటే అంతమందికి ఇవ్వడానికి, వాళ్ళకి ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. సన్న బియ్యం పంపిణీకి సన్నాహాలు, ఫిబ్రవరి నుంచి రేషన్ కార్డుదారులకు ఇచ్చేందుకు ప్రణాళిక. సాగునీటి సంఘాల పునరుద్ధరణ, రేపటి మంత్రివర్గ సమావేశం ముందుకు కీలక అంశాలు అంటూ మూడో పేజీలో వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా సావిత్రిబాయి పూలే జయంతి, ప్రభుత్వ ఉత్తర్వులు ఆమె ఆశయాల సాధనకు నిరంతరం కృషి చేస్తాం సీఎం రేవంత్ రెడ్డి అంటూ ఇది కూడా మూడో పేజీలోని వార్త. మొత్తం మీద మహిళా ఉపాధ్యాయురాలుగా సావిత్రిబాయి పూలే ప్రభుత్వ అధికారికంగా చేస్తున్నారు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. రైలు ఎక్కలేం, బస్సు ఛార్జీలు భరించలేం, సంక్రాంతికి రైళ్లన్నీ కిటకిట, ప్రైవేటుల్లో అడ్డగోలుగా ధరలు, హైదరాబాద్ విశాఖపట్నం రూపాయలు 7,000కు పైమాటే, 9 నుంచి 12వ తేదీ వరకు భారీగా ప్రయాణాలు, మూడింతలైన విమాన టికెట్లు, ఏపీఎస్ ఆర్టీసీ సాధారణ ఛార్జీలే తెలంగాణ బస్సుల్లో 50% ప్రత్యేకం అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇక్కడ మొత్తం మీద రైలు ఎక్కలేం, బస్ ఛార్జీలు భరించలేం అంటూ వార్త వేసుకొని వచ్చింది. మూడో పేజీలోని వార్త ఇది కూడా. మొత్తం మీద సంక్రాంతి పండుగకి టికెట్లు మొత్తం మూడింతలు పెరిగినాయి అంటూ వార్త వేసుకొని వచ్చింది. విమాన టికెట్లు అయితే ఏకంగా మూడింతలు పెరిగిపోయినాయని చెప్పుకోవచ్చు. కొత్త సంవత్సరం వేళ వణికిన అమెరికా, పలు చోట్ల హింసాత్మక ఘటనలు. లాస్ వేగాస్ లోని ట్రంప్ హోటల్ వద్ద కారులో పేలుడు, లూలులో బాణసంచా పేలి ముగ్గురి మృతి, న్యూయార్క్ క్లబ్ లో కాల్పులు, న్యూ ఆర్లీన్స్ ఘటనలో 15కు చేరిన మృతుల సంఖ్య అంటూ ఇది కూడా మూడో పేజీలోని వార్తనే. మంత్రివర్గ విస్తరణ మరింత జాప్యం అంటూ వార్త వేసుకొని వచ్చింది. జనవరిలో ఉండే అవకాశాలు తక్కువే. మొత్తం మీద మంత్రివర్గ విస్తరణ మరింత జాప్యం అయ్యేట్టునే కనబడుతున్నది. మొత్తం మీద జనవరిలో ఉండదనే చెప్పుకోవచ్చు అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇక్కడ చర్లపల్లి టెర్మినల్ 6న ప్రారంభం, ఢిల్లీ నుంచి వర్చువల్ గా ప్రారంభించనున్న ప్రధాని. అదే రోజు కాశ్మీర్ కు రైలు సేవలు ప్రారంభం అంటూ మూడో పేజీలోని వార్త ఇది కూడా. ఫార్ములా ఈ రేసులో ఈడీ విచారణకు హాజరు కాని బిఎన్ రెడ్డి, గడువు కోరిన నిందితుడు అదే బాటలో అరవింద్ కుమార్ అంటూ మూడో పేజీలోని వార్త. మొత్తం మీద ఈ ఫార్ములా కేసు ఏదైతే ఉందో దాంట్లో పక్కాగా కేటీఆర్ అరెస్ట్ అవుతాడు అంటూ కేటీఆర్ కూడా తెలుసు అని విశ్వసనీయ సమాచారం. అదే కాకుండా నిపుణులు, మేధావులు మొత్తం మీద కేటీఆర్ కు ఆ భగవంతుడు కూడా దీని నుంచి కాపాడలేడు. ఆయన తప్పు మీడియా ముఖంగా ఒప్పుకున్నాడు, కోర్టుకి ఇచ్చేది వేరే రకంగా ఉన్నది. మొత్తం మీద ఈయన విచారణ గనక వెళ్తే ఖచ్చితంగా ఈయన ఇరుకుతాడు, కటకటాల పాలవుతాడు అంటూ వాళ్ళు చెప్పుకొని వచ్చారు. అందుకే బిఎన్ రెడ్డి కూడా డుమ్మ కొట్టిండు. ఈయన బాటలోనే అరవింద్ కుమార్ కూడా డుమ్మలు కొట్టడానికి చూస్తున్నారు. కానీ ఈడీ ఏం చేస్తుందో చూడాలిగా. పక్షుల భయం, పక్షుల భయం సీసాలే అభయం అంటూ వార్త వేసుకొని వచ్చింది. మొత్తం మీద మొక్కజొన్నకి థమ్స్అప్ బాటిల్ అని కింద కోసేసి ఆ కంకి మీద బోర్లేసి మొత్తం మీద సీసాలే పక్షులకు భయం, సీసాలే అభయం అంటూ వార్త వేసుకొని వచ్చింది. K9 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.